అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఫిబ్రవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లో కొనుగోలు ఎలా ఉన్నాయి, అన్ని రకాలకు ఈరోజు ధర ఎంత ఉంది, ధర పెరిగిందా తగ్గిందా అనేది పూర్తి స్థాయి సమాచారం కూడా ప్రతి ఒక్క లాట్కి వెళ్ళి కొనుగోలు ఎలా ఉన్నదో చూద్దాం. అదేవిధంగా ఈరోజు ముందుగా మీరు వరంగల్ మార్కెట్లో కాటన్ రేట్ చూసినట్లయితే పత్తి జెండాపాట ఈరోజు అరవై నాలుగు వందల పది రూపాయలు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. పత్తి క్వాలిటీ బాగున్న వాటికి కొనుగోలు చూసినట్లయితే ఆరు వేల నుండి అరవై నాలుగు వందల పది రూపాయలు ఈ లోపున అయితే ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. సో మీకు మిర్చి తేజ మిర్చి జెండాపాట కూడా మీకు అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తాను. సో వీడియో పూర్తిగా చూడండి. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే. వెంకటేష్.
వెంకటేష్. ఇది ఏ క్వాలిటీ అన్న? ఇది రకాలు
ఇది ten double five three one
double five three one. ఎంత పోయిందన్న ఇది?
పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు. మొదటి కోతన ఇది
మొదటి కోత.
పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ అన్న?
అవునండి.
చెప్పన్న, ఇంకా ఏమే తీసుకొచ్చినావు? ఇదేనా?
ఇది తీసుకొచ్చినాం, వన్ హండ్రెడ్ తీసుకొచ్చినాం.
వన్ డాట్ ఎంత పోతుందన్న?
వన్ హండ్రెడ్ పదమూడు పద్నాలుగు పోతుంది.
పదమూడు పద్నాలుగు. బెస్టా హైయెస్ట్ ఎంత?
హైయెస్ట్ పదహారు పోతుంది.
పదహారు పోతుంది. ఇరవై వేల ఐదు వందలు అయింది కదా ఈరోజు జెండా పాట.
జెండా పాట ఇరవై వేల ఇక్కడ అంత రేట్ లేదు.
లేదు. సో ఈ లోపల అయితే కొనుగోలు అవుతున్నాయి.
అవును,
పదమూడు నుంచి ఇరవై వేల ఐదు వందల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి.
అవునవును.
ఇది డబల్ ఫైవ్ త్రీ వన్ అన్న?
డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేల ఐదు వందలు. ఇది పద్నాలుగు వేల ఐదు వందలు
పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ అంతేనా?
హైయెస్ట్.
జెండా పాట అంతేనా? పద్నాలుగు వేల ఐదు వందలు ఈ క్వాలిటీ.
జెండా పాట ఎక్కువ, జెండా పాట పదహారు వేలు.
ఇప్పుడు అందరికీ అదే పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు ఇవి ఈ లోపల కొంటున్నారు అంతే మొత్తానికి.
అవును అవును.
నువ్వేం తెచ్చినావు అన్న?
మేము టూ జీరో ఫోర్ త్రీ తెచ్చినాం.
ఎంత పోయిందన్న ఒకసారి? ఎంత పోయింది అది? పట్టుకో.
అది అది పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అడుగుతారు.
అది తీరా అది మాస్క్ ఓకే ఓకే.
అది నాకు కొద్దిగా ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉంది.
పద్నాలుగు నుంచి పద్నాలుగు ఐదు ఎక్కడుందా క్వాలిటీ చూద్దాం పదంటే ఒకసారి.
ఇది కొన్ని
ఇలా పడు. ధర టూ జీరో ఫోర్ త్రీ ఇది
అయ్యో two zero four three.
two zero four three medium quality.
ఇదిగో ఇది అదే
ఎంత పైన ఇవి?
ఈ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అంటారు.
పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. So two zero four three. అవి టమాటా ఓకే. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే. సుధాకర్ రెడ్డి.
ఏ ఊరన్నా అడ్రస్?
ఇది మాది గద్వాల్.
గద్వాల్. ఇది హైబ్రిడ్ టమాటా. ఇది ఎంత పోయిందన్న ఇది మొత్తం కూడా?
ఇది పద్దెనిమిది ఏమో రాసినారన్న.
పద్దెనిమిది వేలు రాసేది ఇది. ఇది అంత క్వాలిటీ లేవన్నది, అంటే ఇటు భూపాలపల్లి వచ్చే క్వాలిటీ లేదు. ఇది హైబ్రిడ్ ఇది ఎన్ని వస్తాయి?
ఇప్పుడు డిసిడ్ అది ఒక్కటే ఈ రెండు ఉన్నాయి కానీ ఇది మళ్ళీ ఇది దీనికి తక్కువ రాస్తారు.
ఎంత ఇస్తారు మీరు? తాళ్ళు ఎంత?
ఇది ఇంకా రాయలే, ఆ తర్వాత రాస్తారంట ఆరు వేలు ఏమో.
ఆరు వేలు. ఇదైతే పద్దెనిమిది పోయిందా రాసినారు.
పద్దెనిమిది రాసినారు రాసినారు.
టమాటా మిర్చి పద్దెనిమిది వేలు పోయింది. సో మీరు చూడొచ్చు, ఇది హైబ్రిడ్ టమాటా మిర్చి పద్దెనిమిది వేలు అయితే పోయింది ఈరోజు మార్కెట్లో. తాళ్ళు మూడు వేల నుంచి ఆరు వేలు లోపే ధర. ఓకేనా?
ఈరోజు సూపర్ టెన్ క్వాలిటీ అన్నది, సూపర్ టెన్ మిర్చి గుంటూరు రకాలు అవి.
ఆ, అదే.
ఎంత పోయిందన్న ఇది మొత్తం?
ఓ, పదిహేడున్నర.
పదిహేడున్నర ఇది.
ఆ,
సో మీరు చూడొచ్చు, ఇది గుంటూరు రకం సూపర్ టెన్ క్వాలిటీ ఇది. ఈరోజు మార్కెట్ ఎన్ని బస్తాలు అన్న మొత్తం?
ఇవి ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు బస్తాలు.
ఆ, ఐదు వందలు.
పదిహేడు వేల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే గుంటూరు సూపర్ టెన్ క్వాలిటీ అయితే ఈరోజు మార్కెట్లో. సో చూడొచ్చు మీరు క్వాలిటీ కూడా, క్వాలిటీ బాగున్నాయి. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ధర పలకడం జరిగింది, కొనుగోలు చేయడం జరిగింది ఆల్రెడీ. ఓకేనా
ఆ.
అన్న? నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే వెంకన్న, మహారాష్ట్ర,
వెంకన్న. ఎవరన్నా మీది? మహారాష్ట్ర. ఇది ఏ క్వాలిటీ అన్న ఇది?
Number five.
Number five. Highest ఎంత అన్న ఈరోజు?
ఇది పద్దెనిమిది వేలు పోయింది.
పద్దెనిమిది వేల ఐదు వందలు హైయెస్ట్ అయింది ఇది మీరే. పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ, ఇవి మహారాష్ట్ర క్వాలిటీ అని చెప్పొచ్చు. క్వాలిటీ బాగుంది కాబట్టి ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకి అయితే ఇదే హైయెస్ట్ లాటు. సో పద్దెనిమిది వేలు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. అంతే కదా?
అంతే అంతే ఉంది.
అంతే ఉందా రేటు? ఎన్ని బస్తాలు అన్న మొత్తం ఇది?
ఇది పన్నెండు పన్నెండు బస్తాలు,
పన్నెండు బస్తాలు. ఒక ఎకరాలో పడినాయి ఇవి?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల్లో పడినాయి. ఇంకా వస్తా సరుకు మొత్తం పోయింది ఆమె సైడ్ వస్తాయి.
ఇది ఒక్కసారి వస్తుంది.
ఇది నెంబర్ వన్ క్వాలిటీ చూడొచ్చు మీరు. నెంబర్ వన్ రకం, నెంబర్ ఫైవ్ రకం ఇది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ ఈ రోజు వచ్చిన క్వాలిటీలో ఇదే బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ రోజు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే కొనుగోలు చేయడం జరిగింది మార్కెట్లో. ఎవరైనా మార్కెట్కి వచ్చే ముందు కలవాలనుకున్నా, సమాచారం తెలుసుకోవాలనుకున్నా నా నెంబర్ ద్వారా మీరు అప్రోచ్ అయ్యి రావచ్చు. Eight nine seven eight zero triple two one nine ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి వరంగల్ మార్కెట్లో కలవచ్చు. సరుకు తెచ్చుకునే వచ్చే ముందు ఫోన్ చేయవచ్చు మీరు. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
అన్న వస్తాను. రవీంద్ర బాబు అన్న, ఎడునారం దగ్గర రొయ్యూరు.
ఏ ఊరన్నా మీది? ఎంత పోయిందన్న వన్ రాట్ మిర్చి ఈరోజు?
పదిహేను వేలు
పదిహేను వేలు మీ క్వాలిటీకి.
మా క్వాలిటీ, లో క్వాలిటీ.
బెస్టా మీడియం అన్నది? లో క్వాలిటీ. లో క్వాలిటీకి పదిహేను వేలు. ఇరవై వేలు లోపు ఉందన్న మొత్తం క్వాలిటీ?
బెస్ట్ క్వాలిటీ ఇరవై వేలు లోపు ఉందన్న.
ఇరవై వేలు. ఇవి వన్ రాటా ఏ క్వాలిటీ ఇవి?
ఇవి హండ్రెడ్ అన్న.
వన్ రాటే. సో ఇలాంటి బెస్ట్ క్వాలిటీ ఉంటే ఇరవై వేలు రూపాయలు. మీడియం క్వాలిటీ ఉన్నట్లే పద్నాలుగు, పదమూడు, పదిహేను, పదిహేను.
పదిహేను.
ఇది చూడొచ్చు కలాస్లో లావు రకం పద్నాలుగు వేలు అయితే పోయింది ఇది మార్కెట్లో. ఏం సెట్ సేట్ రేట్ ఏంటి ఇది? ఏ క్వాలిటీ కింద పోతుంది? ఈ కలాష్ అంటారు, కలాష్ వాళ్ళది పద్నాలుగు వేలు చొప్పున అయితే పోయింది ఇది మార్కెట్లో. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఇది మార్కెట్లో పదిహేడు వేల మూడు వందల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. సో ఇది క్వాలిటీ బాగున్నాయి కానీ కొంచెం తెలుపులు ఉండడం వలన మార్కెట్లో నూట డెబ్బై మూడు అంటే పదిహేడు వేల మూడు వందల రూపాయలకు ఇది కొనుగోలు చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు క్వాలిటీ. మీదేనా ఇది? మీదేనా? ఏ ఊరు మీద?
బీరెల్లి బీరి బీరెల్లి బీరెల్లి తాడ్వాయి మండల్.
ఏ ఊరేంది? ఊరు ఊరు అడ్రస్ మీరే తాడవాయి మండలమా? సో ఇది అన్నది మొత్తం కూడా. ఇది ఎల్లో మిర్చి మార్కెట్లో ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలకు కొనుగోలైనాయి మార్కెట్లో. చూడొచ్చు మీరు, మొత్తం కూడా పసుపు కలర్ ఉంటుంది కాయలు మొత్తం అన్ని కూడా. పద్దెనిమిదనా? అక్కడ ఉందా? ఇంకో ఎల్లో మిర్చి ఉందా అక్కడ? ఇంకో లాట్ ఉందా అక్కడ?
ఎంత పోయిందన్న అది? అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. సంజీవ్ నా పేరు.
ఏ ఊరన్నా మీది అడ్రస్?
పసరగొండ, దారం మండలం.
అన్న ఇది మీరు తెచ్చిన ఇది వెరైటీ ఈరోజు
Four three double one Trimurti company.
Four double double అన్నా?
Four double one.
Four double one. ఎంత పోయిందన్న ఈరోజు హైయెస్ట్?
హైయెస్ట్
మీ మీ క్వాలిటీ ఎంత పోయింది ఒకసారి చూపించండి. ఎంత పోయినవి?
నా క్వాలిటీ పదిహేను వేలు అన్న.
పదిహేను వేలు. త్రిమూర్తి వాళ్ళది ఫోర్ డబల్ వన్ రకం. ఇది పదిహేను వేలు ఈరోజు హైయెస్ట్. తెచ్చిన క్వాలిటీ వరకు పదిహేను వేలు.
నా వరకే పదిహేను వేలు పడ్డాయి.
మొత్తం బ్యాడిగి లెక్కన ఉన్నాయి కదా ఇది?
Two zero four three
two zero four three. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు చెప్పండి.
మసీద్పురం రాలే.
అన్న మీ అడ్రస్ చెప్పండి.
మాది కర్నూలు డిస్టిక్ ఎమ్నూరు మండలం, మసీద్పురం గ్రామం.
ఈరోజు తెచ్చిన సరుకు అన్న మీరు?
టమాటా మిర్చి.
టమాటా మిర్చి ఎంత పోయిందన్న మొత్తం కూడా? ఒకసారి జరగండి. ఎంత పోయింది మొత్తం ఇది?
ముప్పై ఐదు వేల ముప్పై రెండు వేల ఐదు వందలు.
ముప్పై రెండు వేల ఐదు వందలు. ఇది దేశీన హైబ్రిడ్ అన్న ఇది?
హైబ్రిడ్.
హైబ్రిడ్
రవి సీడ్స్ వాళ్ళు.
సో ఈ రోజు టమాటా మిర్చి ధర పెరిగిందని చెప్పొచ్చు మొత్తానికి. మీ వచ్చిన క్వాలిటీ బట్టి క్వాలిటీ బాగున్నాయి కాబట్టి ఈ రోజు ముప్పై రెండు వేల రూపాయలు హైయెస్ట్.
ముప్పై రెండు వేల ఐదు వందలు.
అందరు అంతే పడ్డదా, మీది మాత్రమే పడ్డదా?
నాది ఐదు వందలు ఎక్కువ, వాళ్ళు ముప్పై వేలు పడ్డది. ముప్పై రెండు వేలు,
ముప్పై రెండు వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు.
ఇప్పుడు స్టార్టింగ్ ఎంతవరకు?
స్టార్టింగ్ ఇరవై వేల నుంచి ఉంది.
ఇరవై నుంచి ఉంది.
ఇరవై వేల నుంచి ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేల వరకు. క్వాలిటీ బట్టి పోతుంది.
సరుకును బట్టి పోతుంది.
తాళ్ళు ఎంత పోతుందన్న?
తాలు ఏడు
నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేల వరకు.
ఏడు వేల వరకు
పోతుంది. సో మీరు అంతా ఎంతమంది ఎంతమంది తీసుకొచ్చారు ఈరోజు?
నలుగురు నలుగురు వేసుకొచ్చారు.
నలుగురు వేసుకొచ్చారు. సో మొత్తానికి బాగుంది ఈ రోజు.
బాగుంది.
అంతకుముందు అమ్ముకున్నప్పుడు ధర తక్కువ ఉండేది, ఇరవై ఐదు లోపే ఉంది.
ఇరవై ఐదు లోపే ఉంది.
రోజుల కింద డౌన్ అయింది.
డౌన్ అయింది. ఈ రోజే రేజ్ అయింది. నెక్స్ట్ మంత్ వరకు దీని డిమాండ్ ఇటు నడుస్తూ ఉంటుంది. సో ఓకే అన్న, thank you.
Thank you అన్న.
ఓకే కలుద్దాం మళ్ళీ. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు చెప్పండి.
రాజ్ కుమార్.
రాజ్ కుమార్. ఏ క్వాలిటీ అన్న ఇది?
వన్ రాడ్ క్వాలిటీ అన్న.
వన్ రాడ్ ఎంత పోయింది అన్న ఈరోజు?
ఈ రోజు మార్కెట్ కు పద్నాలుగు వేల ఐదు వందలు పోయింది.
పద్నాలుగు ఐదు వందలు నీది ఇది. ఈ క్వాలిటీ ఉన్న వాటికి పద్నాలుగు ఐదు వందలు. పండ్లుందా, మెత్తకాలా లేకపోతే డ్రై?
డ్రై.
పండ్లు ఉంది కాబట్టి కొద్దిగా డౌన్. హైయెస్ట్ ఎంత ఉందా?
హైయెస్ట్ ఇరవై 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 ఒకటి.
ఇరవై ఇరవై వేల ఐదు వందలు హైయెస్ట్. అన్న త్రీ ఫోర్ వన్ గురించి చెప్పండి.
అన్న త్రీ ఫోర్ వన్ ఇరవై వేలు ఉన్నాయి.
ఇరవై వేలు ఉందా? మీరు ఈరోజు ఎంత పోయింది మీది?
నాకు పదిహేడు వేలు.
పదిహేడు వేలు. క్వాలిటీ బట్టి ఉందన్న?
క్వాలిటీ బట్టి.
అంటే ఎంత కొనుగోలు ఎట్లా ఉన్నాయి? ఏ ఏ ధర నుంచి ఉంది?
పంతొమ్మిది కానించి కిందకి ఉన్నాయి.
పద్దెనిమిది కానించి కింద ఉంది. సో ఇది త్రీ ఫోర్ వన్ క్వాలిటీ. ఓకేనా అన్న? నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు చెప్పండి.
నా పేరు బుడ్డారెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అడ్రస్?
మాది పెద్దపల్లి.
పెద్దపల్లి. అన్న ఇప్పుడు ఎల్లో మిర్చా మొత్తం కూడా ఇది?
ఎల్లో.
ఎంత పోయిందన్న ఇది?
పదిహేను వేలు.
పదిహేను వేలు. ఆరుమూరు రకం ఇది?
లేదు, ఎల్లో మిర్చి.
తేజ క్వాలిటీ ఆరుమూరు అయ్యి కొద్ది పొడుగ్గున్నాయి ఆరుమూరు అయ్యి.
ఆరుమూరు క్వాలిటీ వస్తుంది.
సో మీరు చూడొచ్చు, అంతకుముందు చూసింది మనం తేజ క్వాలిటీ కాబట్టి పద్దెనిమిది వేల రూపాయలు. ఇది ఆరుమూరు రకాలు కాబట్టి ఈ రోజు మార్కెట్లో పదిహేను వేలు అన్న.
పదిహేను వేలు.
పదిహేను వేల రూపాయలకి అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది ఇది.
ఓకేనా? ఇంకా వస్తాయా? ఇది లాస్టా?
వస్తాయి, ఇంకా ఇన్ని వస్తాయి.
ఇంకా వస్తాయి. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నా నమస్తే. ధర్మారెడ్డి.
అన్న మీరు తెచ్చిన ఈ రకాలన్నా ఈరోజు
అకీరా అని కొంత ముడత కాయ, బాడిగ రకం.
ముడత బ్యాడిగి రకాల టైపు ఎంత పోయిందన్న హైయెస్ట్ ఈరోజు?
పదిహేను వేలు పోయింది.
మీ క్వాలిటీకి పదిహేను వేలు పోయింది.
అవును,
దాని ధర పెరిగే అవకాశం ఉందా అంత ఉందన్న?
చెప్పలేము ఇక పెరుగుతుంది అనేది మనం.
క్వాలిటీ బాగున్నాయి అవి?
క్వాలిటీ మంచిగా ఉన్నది. డ్రై డ్రై ముడతకాయ.
పదిహేను వేలు ముడతకాయలు అవి. ఓకే అన్న.
Okay sir.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
సోంకు.
సోంకు. ఎవరన్నా అడ్రస్ ఇది?
మాది మహబూబాద్ మండలం, జిల్లా మహబూబాదే, లక్ష్మీపురం గ్రామ పంచాయతీ.
మహబాద్ మండలం, లక్ష్మీపురం గ్రామం. ఈరోజు వరంగల్లో మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు సార్? ఈరోజు పదిహేను బస్తాలు.
పదిహేను.
తేజానా ఏ రకమైన అవి?
తేజాని.
తేజ రకం. ఎంత పోయిందన్న ఈరోజు హైయెస్ట్ జెండా పాట?
జెండా పాట ఇరవై ఒక వేల ఒక వంద.
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క వేల ఒక వంద. కొనుగోలు ఎట్లా ఉన్నాయి? ఎంత పోయింది మీది?
అది పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. మీదన్నా? ఇరవై వేలు. మీదే
రెండు తొక్క ఇరవై వేలు.
పద్దెనిమిది వేల?
అదే పంతొమ్మిది రెండు పద్దెనిమిది రెండు.
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేల ఎనిమిది వందలు పడ్డది. సో మీరు చూసినట్లయితే ఈరోజు తేజ మిర్చి కొనుగోలు మాత్రం స్పీడ్గానే ఉందని చెప్పవచ్చు. తేజ కాయ మొత్తం కూడా తేజ యార్డ్ ఇది మొత్తం కూడా వరంగల్ మార్కెట్లో ఇది ఇది మొత్తం కూడా తేజ రూట్ మొత్తం కూడా. సో మొత్తం ఈ రోజు వచ్చిన క్వాలిటీ అన్ని కూడా స్పీడ్ అని చెప్పవచ్చు. కొనుగోలు కాయ బట్టి కాయ బాగున్నట్లయితే ధర కూడా బాగానే ఉంది. మెత్తకలు పండ్లు క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే డిమాండ్ కూడా తక్కువ ఉంది, రైతులు గమనించాలి. మొత్తం కూడా కొనుగోలు పదిహేను నుంచి ఇరవై వేలు ఇరవై ఒక్క వేలు లోపు అయితే కొనుగోలు ఉన్నాయి ఈ రోజు మార్కెట్లో. ఎక్కువగా మాత్రం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేలు అయితే ఎక్కువగా ఉంది. అలా మీది ఎంత పడ్డది ఈరోజు?
మీది ఎంత పడ్డది? ఇరవై పంతొమ్మిది పంతొమ్మిది ఐదు వందలు.
పంతొమ్మిది పద్దెనిమిది వేలు పంతొమ్మిది పంతొమ్మిది ఐదు వందలు.
పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. సో ఏది చూసినా కూడా పంతొమ్మిది వేలు పైనే ఉంది, తక్కువైతే లేదు. క్వాలిటీ బాగున్న వాటికి పంతొమ్మిది వేలు పైనే, మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్న వాటికి పదిహేను వేల నుంచి పదిహేడు వేల లోపు అయితే ఉంది. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కూడా పదమూడు వేల నుంచి మొదలు పెడితే ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా అయితే పదిహేను నుంచి పదహారు పదిహేడు ఈ లోపున ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి. వన్ రకం క్వాలిటీ చూసినట్లయితే పన్నెండు నుంచి మొదలు పెడితే పదిహేను వేలు పద్దెనిమిది వేల లోపు అయితే వన్ రకం క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సో ఇంకా కొంచెం బాగుండే బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు టమాటో మిర్చి దేశీ రకం కానీ హైబ్రిడ్ కానీ, ఇది హైబ్రిడ్ రావడం జరిగింది. హైబ్రిడ్ మీకు చూపించడం జరిగింది మార్కెట్లో. ఈరోజు ముప్పై రెండు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు.
అయ్యల్లా.
ఇరవై వేల నుంచి మొదలు పెడితే ముప్పై రెండు వేల రూపాయల లోపు అయితే ఈరోజు టమాటో మిర్చి మార్కెట్లో చపాటా మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ వచ్చేసి ఈ రోజు పదిహేను వేల నుంచి మొదలు పెడితే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. క్వాలిటీ బాగున్న వాటికి పదహారు నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఈ లోపున కొనుగోలు అయినాయి. ఎక్కువగా అయితే ఈ రోజు పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చాలా మంది రైతులకు అయితే చూడడం జరిగింది. దాంతోపాటుగా one three four one quality కూడా మార్కెట్లో ఎల్లో మిర్చి కూడా మీకు చెప్పడం జరిగింది. ఎల్లో మిర్చి మార్కెట్లో చూసినట్లయితే ఆర్మర్ క్వాలిటీ చూసినట్లయితే పదిహేను వేల రూపాయలు, ఈ తేజ రకం క్వాలిటీ చూసినట్లయితే పద్దెనిమిది వేల లోపు అయితే ఈ రోజు కొనుగోలు చేయడం జరిగింది. సో రెండు రెండు లాట్లు అయితే ఈ రోజు రావడం జరిగింది అవి ఎల్లో మిర్చి. అదేవిధంగా ఇండికా కానీ దీపిక కానీ ఇవి కూడా మార్కెట్లో ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఓవరాల్గా మార్కెట్లో చూసినట్లయితే అన్ని రకాలకు మార్కెట్లో డిమాండ్ ఉందని చెప్పొచ్చు. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మార్కెట్లో పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను వేల రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటు సూపర్ టెన్ కానీ పదిహేడు వేల రూపాయలు మీకు ఆల్రెడీ రైతు ధర చూపించడం జరిగింది.
ఇంకా కొంచెం మీరు చూసినట్లయితే వేరే క్వాలిటీస్ అన్నీ కూడా మార్కెట్లో పదిహేను వేల నుంచి పదహారు పదిహేను వేల లోపు అయితే లావులు అవుతున్నాయి మార్కెట్లో. డబల్ త్రీ ఫోర్ లావు రకం పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో ఓవరాల్గా అన్ని రకాలకు మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి అయితే డిమాండ్ ఉంది. క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి మీడియం మీడియంలో క్వాలిటీ అయితే డిమాండ్ తక్కువ ఉంది. రైతులు గమనించాలి. ఇది ఈ రోజు మార్కెట్ సమాచారం. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.